లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ ఆధ్వర్యంలో స్థానిక మార్కెట్లోని వెంకటేశ్వర ఆలయం ప్రాంతంలో అన్నదానం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా నగరపాలక కమిషనర్ ప్రఫుల్ దేశాయ్తో పాటు Lions Club of Karimnagar president Mukka Sarath, secretary Shiva, Lions పెద్ద విద్యాసాగర్, లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ ఇతర లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ ఆధ్వర్యంలో గత 52 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగానే మా ఇంటర్నేషనల్ నుంచి 320G district నుంచి వచ్చిన మీల్స్ ఆన్ వీల్స్ అన్నదాన కార్యక్రమంలో భాగంగా మేము లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ నుంచి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర రోజు నిత్య అన్నదానం చేయడానికి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ రోజు మధ్యాహ్నం 12:45 నుంచి రోజు అన్నదానం పేదలకు చేయడం జరుగుతుంది. దానిలో లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ సభ్యులు అందరూ సహకరిస్తున్నారు. వారి ఆధ్వర్యంలోనే, వారి సహకారంతోనే ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వారి ఆధ్వర్యంలో ఈరోజు నుంచి ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది.